ఆహారాన్ని ఏం చేస్తాం? పండుగ చూస్తూ ఉంటాం. 24 గంటలు ఏం చేస్తాం? వాసన పీలుస్తూ ఉంటాం. ఏం చేయాలి?
తింటాం.
ఏమ్మా అక్క, ఆహారం వండిన తర్వాత ఏం చేస్తాం? మనవడు మనవరాళ్ళకి ప్రేమ ఉంటే పెట్టుబడి పెడతారు, లేకపోతే ముందు మనమే టేస్ట్ చేసి పర్వాలేదు అనుకుంటే దాన్ని డివైడ్ చేస్తూ ఉంటాం. మనం ఎట్లా బతుకుతున్నామంటే వాడు ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ జాతి అయినా, ఏ రంగైనా, చదివినా చదవకపోయినా ప్రతివాడు బ్రతికేది దేవుని వాక్యం వల్లే. ఎందుకని చెప్తున్నాడు దేవుడు? ఈ దేవుని వాక్యము జీవాహారము, మనుషులను జీవింపజేసేది. అంత మాత్రమే కాదు, జీవాహారమే కాదు, జీవ జలం కూడా. జీవాహారము, జీవజలం. కాబట్టి ఆహారం, నీరు, గాలి ఎట్లా కావాలో ఇది అంతే. ఇది మనం కూడా ఇది జీవాహారం అని తలస్తే మనం ఏం చేయాలి? దీన్ని తినాలి. అంతేకమ్మా. జీవాహారం తింటే బలం వస్తుంది మనకి. నేను తింటే నా బలం, మీరు తింటే మీకు బలం. తినకపోతే కుదరదు. కాబట్టి అంత మాత్రమే కాదు, జీవాహారమే కాకుండా మనం ఆయా సమయాల్లో ప్రయాణం చేస్తూ ఉంటాం. ఇలా చీకటి శక్తులు, అంధకార శక్తులు ఎదురవుతూ ఉంటాయి. అందుకని దేవుని వాక్యం హెబ్రీ పత్రికలు ఏం చెప్పాలంటే టైం కాదు. దేవుని వాక్యం రెండంచులు కలిగిన ఖడ్గము కంటే, ఖడ్గము కాదు, ఖడ్గము కంటే వాడి అయినది.
ఖడ్గం, వాడి
రెండు ఖడ్గాలు ఉన్నాయి అనుకోండి, వాటికంటే కూడా వాడి అయిందంట.
వాడి
అంటే ఈ వాక్యము నీ నా హృదయాల్లో ఉంటే, మన మనసులో ఉంటే, మన గుండెల్లో ఉంటే, మన నోట్లో ఉంటే, ఇదాని సాధన ఎదురొస్తున్నా యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగుదని చదువుకుంటూ వెళ్తూ ఉంటాం అనుకో, ఆ అర్ధరాత్రి అయినా ఆ శబ్దం వింటే సాధారణ ఏం చేస్తుంది? అరే బాబోయ్ వీడు వస్తాడు, యెహోవా నా కాపరి అంటాడు.
పారిపోతుంది.
కాబట్టి అది ఖడ్గం కంటే వాడిగా ఉండి ఆ మాట సాధారణ చేస్తుంది అనమాట. అర్థమైంది మీకు? చెప్పాము ఉంటుంది కదా బైబిల్ వాక్యం టైం ఇది. కనుక ఆ జీవవాక్యం ఖడ్గం కంటే వాడి అయింది. వాడి అయిన ఖడ్గం మన నోట్లో ఉంటే సాధన తప్పకుండా పారిపోద్ది. అలాగే జీవాహారం కాబట్టి మనకు శక్తిని ఇస్తుంది, బలాన్ని ఇస్తుంది, ఆరోగ్యాన్ని ఇస్తుంది, జ్ఞానాన్ని ఇస్తుంది. దాన్ని భౌతికంగా మనకి, మన కుటుంబానికి మనం వాడుకుంటాం. అలాగే ఆత్మీయ ఈ జ్ఞానం, ఆత్మీయ ఈ బలం, ఈ శక్తిని కూడా మనం ఏం చేయాలి? ఆత్మీయతకి వాడాలి. మనకు వాడుకోవాలి, సంఘానికి వాడుకోవాలి, ఆపదలో ఉన్న వాళ్ళకి వాడుకోవాలి. దేవుని పాదాల దగ్గరికి వెళ్ళామంటే ఆత్మీయంగా మనం ఏం చేయాలి? ముందుకెళ్ళాలి. అందుకని జీవాహారం నేనే, జీవజలాన్ని కూడా ఆయనే.
నేనే.
అంతమాత్రం కాదు, పరలోకము దిగి వచ్చిన పరలోక మన్నా కూడా ఆయనే.
ఆహారము నేనే, నేనే.
మన ఆదిపితరులు, మన నాయనమ్మలు, తాతయ్యలు 40 ఏళ్ళు ఏడ్చారు. 40 రోజులు ప్రయాణం చేయాల్సింది సణిగి గొణిగి ఎన్నేళ్ళు పట్టింది?
40 రోజులు, 40 సంవత్సరాలు,
40 ఏళ్ళు. అక్కడెక్కడ తిరుగుతున్నారు. అసలు ఎన్ని రోజులు పోతారు?
40 రోజులు.
నాకు ఎన్ని ఏళ్ళు పెట్టింది? అవి ఎందుకు రాయబడి అంటే వాళ్ళు మనవాళ్ళే, మనం వాళ్ళు మనవాళ్ళే కాబట్టి ఆనాడు జరిగిన ఆ సంభవాలు ఈనాడు జరగకుండా ఉండాలంటే యుగాంతమందు ఉన్న మనకి బుద్ధి కలగడానికి, జ్ఞానం కలగడానికి, భయం కలగడానికి, భక్తి కలగడానికి, నిరీక్ష కలగడానికి అవన్నీ రాయబడి అనమాట. ఏదో ఒక చదువుకోవడానికి మాత్రమే కాదు, చదువుకోవడానికి మాత్రమే కాదు సుమా, ఈ విధంగా చేశారు కాబట్టి మన తాతయ్యల నాయనమ్మలు ఆ విధంగా రాలిపోయారు.
దృష్టాంతములుగా రాయి.
దాదాపు 30 లక్షల మంది కనీసం బయలుదేరితే ఎంతమంది చేరారు అక్కడికి?
ఇద్దరే
ఏరా ఏం దగ్గర పోయిన అన్యాయం? 30 లక్షలు బయలుదేరితే మన తాతయ్యలు నాయనమ్మలు చేరేసరికి ఎంతమంది? నడిపించిన నాయకుడు కూడా ఆ గుట్టెక్కి ఏదో అయ్యగారు ఆ స్థలాన్ని చూసిండు తప్ప నడిపించిన నాయకుడు కూడా అది చదువుతూ ఉంటే నాకు ఒకసారి భయం వేస్తూ ఉంటుంది.
వెళ్ళలేకపోయారు.
ఇన్ని సంవత్సరాలు నడిపించిన నాయకుడు ఎన్నో శ్రమలు పడి సర్వాన్ని త్యాగం చేసుకొని ఆ సంఘం కోసం తన జీవితం అంతా త్యాగం చేసుకున్న ఆ కణాలు ఆయన ప్రవేశించలేదు. ఏం చేశాడు? కళ్ళతో మాత్రమే చూశాడు. కాబట్టి ఏం చదువుతున్నప్పుడు, దేవుని వాక్యం అయ్యగారు చెబుతున్నప్పుడు ఈ మన మనసులో ఏం చేయాలి? మనం దాచుకోవాలి, జ్ఞాపకం ఉంచుకోవాలి, నెమరు చేసుకోవాలి, దాన్ని ఫలింపు చేసుకోవాలి. కనుక సాతాను జయించాలన్నా ఇది దేవుని యొక్క ఖడ్గం. ఇది నీకు ఆకలి అయితే
వాక్యమే ఆహారం,
ఇది జీవాహారం, జీవ జలం, దాహం అయితే పరలోకం దిగి వచ్చిన పరలోకపు మన్నా.
మన్నా,
అందుకని ఇంకా 105 అంటాడు, నీ వాక్యము నా పాదములకు.
దీపం,
ఆయా సమయాల్లో మన కళ్ళు కనపడవు. నేను చదువుకున్నా, నాకు ఉద్యోగం ఉంది, బలం ఉంది, తెలివి ఉంది అని ఒకసారి విర్రవీగుతాం, పొగరపడతాం, కళ్ళు కనపడవు. అంటే కళ్ళు తెరిచి నీవు జీవిస్తున్న పేరు మాత్రం ఉంది కానీ నీవు మృతుడవే మనం అనుకుంటాం.
మృతుడవే,
మనం బతికే ఉన్నాం కదా, మనం సావలేదు కదా అని. కానీ మన దృష్టిలో కదా సుమా, మనం తయారు చేసిన మన నాన్న దృష్టిలో మనం ఎవరు? అందరూ రాజు చచ్చిపోయాడు అంటున్నారు, వాడు అక్క చెల్లెలు కూడా ఇద్దరు ఏడుతున్నారు. కానీ ఏసై దృష్టి ఏముంది అక్కడ? అందరి దృష్టిలో లాజరు చనిపోతే ఏసై ఉంటాడు, లాజరు మన సోదరుడైన లాజరు నిద్రించుతున్నాడు, ఆయన్ని మేలుకొల్పడానికి వెళ్తా రాండి అంటే అందరూ అపహాస్యం చేశారు, నవ్వారు, శిష్యులు కూడా నమ్మలేదు.
నిద్రించి
అంటే దేవుని వాక్యాన్ని సరిగా మనం అర్థం చేసుకోకపోతే అపార్థం అవుతుంది. అలాగే యాయిరు కుమార్తె అంతే, చచ్చిపోయింది, పొట్ట ఉబ్బింది, ఇంక సమాధికి తీసుకెళ్తారు. డబ్బులు తీసుకుని ఏడ్చేవాళ్ళు ఏడుస్తూనే ఉన్నారు అక్కడ. అక్కడ కూడా ఏం జరిగింది? ఈ చిన్నది నిద్రించుతున్నదే కానీ వారి నాయన ఎప్పుడో ఉదయం 7 గంటలకు చచ్చినావా, ఈ యేసుప్రభుకి బుర్ర పనిచేయలేదని అందరూ అపహాస్యం చేశారు, నవ్వారు.
నిద్రించుతున్నది, చనిపోలేదు.
మరి ఇప్పుడు చచ్చిపోయింటే బ్రతికినట్ట అమ్మా? యాయీరు కుమార్తె చచ్చిపోయిందా బతికిందా?
బతికింది.
బతికిందా? బతికుందా? మరి బతికుంటే ఎందుకు వాళ్ళు ఏడుస్తున్నారు అక్కడ? అందుకే దేవుని వాక్యం చాలా ఇదే అన్నమాట. అందుకే రాగానే తలీతాకుమి చిన్నదానా లే అనగానే, లాజరు బయటికి రా అనగానే మురిగిపోయిన లాజరు, వేద వస్త్రాలతో కట్టబడిన లాజరు సమాధి నుండి దిగ్గున బయటకు వచ్చాడు.
లేవు. రా.
అందుకే మనం ఈ లోకంలో జీవించేంత కాలం మనం అనుకోవచ్చు.